Hello everyone, welcome back to our channel. నేను మా సిస్టర్ ఈ టూ saarees తీసుకున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి lavender and purple colour saree. ఈ saarees అయితే చాలా బాగున్నాయి, చూడ్డానికి మంచి రిచ్ లుక్ అయితే ఇస్తున్నాయి. శారీ మొత్తం ఓపెన్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. శారీ మొత్తం సేమ్ డిజైనే ఇచ్చారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. అండ్ దీని బార్డర్ అయితే మనకి కింద పైన బార్డర్ లెంత్ ఈక్వల్గా ఇచ్చారు. నాకైతే saarees గురించి పెద్దగా ఐడియా లేదు. ఏదైనా ఒక శారీ చూసామా, కొన్నామా, కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుందా, కలర్ కాంబినేషన్ బాగుందా, ఇవి మాత్రమే చూసి నేను ఒక saarees కొంటాను. ఈ శారీకి హ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. దీని బ్లౌజ్ విషయానికి వస్తే మనకి సిల్వర్ కలర్లో చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను, క్లియర్గా చూసేయండి. సెకండ్ వన్ వచ్చేసి ఈ Rama green colour saree. Saree అయితే చాలా బాగుంది కదా, నేను ఇందాక చూపించాను కదా, సేమ్ అదే డిజైన్, కాకపోతే కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అంతే. ఇదైతే నా కోసం తీసుకున్నాను, ఇందాక చూపించింది మా సిస్టర్ కోసం తీసుకుంది. ఈ టూ saarees మేము టూ థౌజండ్ రూపీస్కి తీసుకున్నాము. అంటే ఈచ్ వన్ థౌజండ్ రూపీస్ అయింది. థౌజండ్ రూపీస్కి ఈ శారీ వర్త్ అని మీకు అనిపిస్తుందా? అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ టూ శారీస్లో ఏ శారీ బాగుందో చెప్పడం మర్చిపోవద్దు. Thanks for watching. Please do subscribe our channel.